All welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు సండే వచ్చేసి ఈరోజు మేము ఏం వండుకోలేదు. ఇప్పుడు నైట్ ఎగ్ కర్రీ చేస్తున్నాను, ఎగ్ మసాలా. కావాల్సింది నిన్న గుత్తొంకాయ అది బగారా బ్యాంగన్ వండుకున్నాం కదా, దాంట్లోంచి కొంచెం మసాలా తీసుకున్నాము. ఆ మసాలా, ఎగ్, టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్,
కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. సో ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో షాజీరా అయితే వేస్తున్నాము.
కొంచెం షాజీరా, ఆల్రెడీ హీట్ ఎక్కిందమ్మ. అండ్ దూరం పెట్టుకో, మళ్ళీ మీద పడితే.
పచ్చిమిర్చి,
ఇప్పుడు
ఆనియన్,
పచ్చిమిర్చి వేసేసాను.
పచ్చిమిర్చి వేసామండి. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేసుకుంటున్నాము.
ఆనియన్ టమాటా ఒక దగ్గర కలిస్తే తడి కలిస్తే ఏమైందంటే
పట్ పట్ అని సౌండ్ వస్తుంది.
రాదు, పట్ పట్ అని మెత్తగా అయిపోతుంది తొందరగా.
ఎట్లా వస్తుంది?
కొంచెం కరివేపాకు.
ఇప్పుడు ఇది కలుపుకుందాం.
అసలు మెయిన్ ఏంటంటే పొద్దున నుంచి ఏం వండలేదు కూడా, టిఫిన్ చేసాము, అలా ఉన్నాం. ఎందుకులే ఏం వండలే కదా అని ఎగ్ ఫ్రై చేస్తున్నాం, Egg curry.
Egg curry.
So ఇదండి, ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాం.
ఓకే,
స్పెషల్గా ఏమి ఉండవండి మావైతే, సేమ్ రొటీన్ మేము ఎలా వండుకుంటామో అవే చూపిస్తున్నాను. స్పెషల్ అయితే ఏమీ ఉండదు.
సాల్ట్ వేసుకున్నామండి కొంచెం. ఇందులో
ఏమైనా స్పెషల్గా ట్రై చేసినా వీళ్ళ నాన్న ఒప్పుకోడు, మెయిన్ తినను కూడా తినాడు ఆయన. ఎప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉండాలి, స్పెషల్ చేస్తే అసలు ఒప్పుకోడు ఆయన. సో ఇదండి, ఇందులో కొంచెం పసుపు వేద్దాం.
పసుపు,
కొంచెం డిఫరెంట్ వచ్చినా ఈజీగా గుర్తుపడతాడు వాళ్ళ నాన్న. ఇక తినడు, పెరుగన్న వేసుకొని పచ్చడి వేసుకొని తింటాడు ఆయన. మళ్ళీ ఆయన నోటికాడ బుక్క తీయడం ఎందుకని డిఫరెంట్ ఏం ట్రై చేయాలి. ఒకళ్ళు ట్రై చేసినా మా ఇద్దరిది అది తెలుసునా. మౌనవ్రతమా
ఇందులో అల్లం ఎల్లిగడ్డ వేసామండి.
కనిపించింది కదా. ఇప్పుడు ఆమె ఎందుకు పట్టిందంటే ఐస్ క్రీమ్ తినటం ఆమెను వీడియో తీయమన్నందుకు మొత్తం చేంజ్ అయిపోయింది ఆమె మూతి మొక్కు అన్నీ. మొత్తం ఫోన్ అలా పెట్టేసుకున్నా వేడెక్కుతుంది.
ఇదండి. ఇప్పుడు ఇందులో టమాటా వేద్దాం.
టమాటా, నాకు టమాటా నచ్చదు.
గ్రేవీ కావాలంటే టమాటా ఉండాలి.
ఇది మూత పెట్టుకోవాలమ్మా.
ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. సో ఇదండి, ఇది మొత్తం దగ్గరికి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో కారం వేద్దాం. ఆగమ్మా ఖరాబ్.
ఒక సైడ్ రైస్ అవుతుంది వేడి వేడిగా.
ఇందులో కారం వేద్దాం. కారం ఏంటంటే కొంచెం వేస్తున్నా. నిన్న ఈ మసాలాలో అన్నీ ఉన్నాయి, మసాలా, ధనియాల పొడి, కొబ్బరి పొడి, గసగసాలు అన్నీ ఉన్నాయి.
గరం మసాలా అవన్నీ యాడ్ చేసేసాము, పల్లీలు అన్నీ వేసేసాము.
కొంచెం చింతపులుసు కూడా ఉంది, కొంచెం కారం ఉంది. ఇందులో లైట్గా వేస్తున్నా కారం మాత్రం. ఇంకా నేను వేరే మసాలాలు ఏం వేయట్లేదు.
సో కొంచెం కారం,
కొంచెం పసుపు వేసిన.
సో కొంచెం కారం వేసుకున్నాం కదండి, ఇది కలిపేసుకోవాలన్నమాట మొత్తము.
ఇవి బెంగళూరు టమాటా కదా, అస్సలు తొందరగా మగ్గవేం లేదు. మామూలు నాటు టమాటాలు అయితేనేమో
తొందర మగ్గుతుంది.
ఆగమ్మా. ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకుందాం.
మసాలా గ్రేవీ అమ్మా అది. సో ఇలా మసాలా చేసి పెట్టుకుంటే ఏంటంటే ఇలాంటి కర్రీస్లో ఎప్పుడన్నా
వేసుకోవచ్చు.
అర్జెంట్ కావాలి అన్నప్పుడు ఇలా వేసేసుకోవచ్చండి. అండ్ బాగుంటుంది కూడా. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఏదైనా కంటైనర్లో ఎన్ని రోజులు ఉంటుంది మా?
ఇది నీళ్ళు తగలకపోతే ఒక 1 వీక్ దాకా ఉంటుంది.
సో
ఫ్రిడ్జ్లో కాబట్టి ఒక 3 డేస్ 2 డేస్
నీళ్ళు తగలకూడదు అంట అసలు.
ఫుల్ వేసాం కాబట్టి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేద్దాం.
ఓకే, గ్రేవీ కోసమా? సో ఇప్పటికైతే ఇలా ఉందన్నమాట కర్రీ. ఇందులో వాటర్ వేసుకుందాము.
సో ఇదండి కొంచెం వాటరు, ఒక గ్లాస్ వాటరు. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చిక్కబడుతుంది.
పుట్నాలు, పల్లీలు ఇవన్నీ ఉన్నాయి. అండ్ అందులోనే జీడిపప్పు కూడా వేసేసామన్నమాట.
గసగసాలు, పులుపు, చింతపండు కూడా ఉంది. అందుకే 2 టమాటాలు వేసాను, ఎక్కువ వేయకుండా. ఇది కొంచెం దగ్గరికి వచ్చాక ఎగ్ వేద్దాం.
ఎగ్ వేసుకుందాం. ఇదండి ఎగ్ ఇలా స్లైసెస్ లాగా చేసుకుందాం అన్నమాట. బాగుంటుంది ఇలాగా.
ఇదండి కొంచెం సాల్ట్.
ఆనియన్లు వేసాం కాబట్టి ఇందులో కొంచెం చూసి వేసుకోండి.
సో ఇదండి దగ్గరికి అయితే అయిపోయింది.
కలిపి చూపిస్తాను, కలిపి చూపిస్తాను ఒకసారి.
ఇదండి దగ్గరికి వచ్చేసింది. ఓన్లీ పడితే సోనా
సో చూసారా ఎలా అయిందో? ఇప్పుడు ఇందులో వేసుకుందాం ఎగ్.
ఎగ్స్ వేసుకుందాం.
సో ఇదండి ఎగ్స్ వేసేసుకున్నాము. మొత్తం ఇలా వేసేసుకుంటే ఎగ్స్ అయిపోతుంది. ఇవి కలుపుకోవాలమ్మా,
జస్ట్ ఇట్లా అనుకుంటే సరిపోతుంది,
ఫిష్ కర్రీ అనుకున్నట్టు
ఇది వేసుకున్నాక ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఆల్రెడీ ఎగ్స్ అవన్నీ ఉడికినాయి కాబట్టి అవసరం లేదు.
బాయిల్డ్.
సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర,
సో అయిపోయింది ఎగ్ మసాలా లేదా మసాలా ఎగ్
ఏదనుకున్నా ఒకటి, అన్నీ ఎగ్సే కాబట్టి.
ఏదన్నా ఒకటి, ఎగ్ కర్రీ ఏదన్నా ఒకటే. సో మసాలా ఎగ్ అయితే అయిపోయిందండి. సో ఎస్, హోప్ మీ అందరికి.